ఈరోజు మాదిగల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వనామోదించినందుకు మాదిగల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకోవడం జరిగింది. నిర్మల్ జిల్లా కేంద్రంలోని విశ్రాంతి భవనంలో ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర లీగల్ అడ్వైజర్ గాజుల రవికుమార్ గారు, రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు నిగులాపు లింగన్న, రాష్ట్ర ఉద్యోగుల సంఘం అధ్యక్షులు బర్ల సాయినాథ్ గారు మరియు నిర్మల్ జిల్లా అధ్యక్షులు అడ్డుగా లక్ష్మణ్ గారు, మాదిగల పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు కత్తి విష్ణు గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు దత్తసాయి బాబా ధర్మకర్త కత్తి సురేష్ మరియు బేడ బుడగ జంగం జిల్లా అధ్యక్షుడు గంగాధర్ గారు, మాదిగల అంబేద్కర్ కళాకారుల రాష్ట్ర అధ్యక్షుడు బిర్కుల సురేష్ గారు మరియు తదితరులు పాల్గొనడం జరిగింది. వర్గీకరణ అమలు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి మాదిగ సమాజం రుణపడి ఉంటుందని తెలియజేయడం జరిగింది.
జోహార్ వర్గీకరణ మన వీరులకు.
వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు, వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు. ఎస్సీ వర్గీకరణ పోరాటం తెలంగాణ దేశవ్యాప్తంగా జరుగుతున్న తరుణంలో సుప్రీంకోర్టు తీర్పు వల్ల మన అఖ్తర్ కమిషన్ వేయడం జరిగింది. ఆ యొక్క కమిషను ప్రకారము రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా నేనే ప్రకటిస్తాను, వర్గీకరణ నేనే అమలు చేస్తానని అన్న మాట నిలబెట్టుకున్నందుకు ఆయనకు మాదిగలు అందరూ తప్పకుండా మద్దతిస్తాము. ఎన్నికల్లో కూడా ఆయన స్థానిక ఎన్నికల్లో కూడా గెలిపిస్తాము. ఆయనకు మాదిగలంతా రుణపడి ఉంటారు. ఎస్సీ వర్గీకరణ పోరాటం తెలంగాణ దేశవ్యాప్తంగా జరుగుతున్న తరుణంలో సుప్రీంకోర్టు తీర్పు వల్ల మన అఖ్తర్ కమిషన్ వేయడం జరిగింది. ఆ యొక్క కమిషను ప్రకారము రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా నేనే ప్రకటిస్తాను, వర్గీకరణ నేనే అమలు చేస్తానని అన్న మాట నిలబెట్టుకున్నందుకు ఆయనకు మాదిగలు అందరూ తప్పకుండా మద్దతిస్తాము. ఎన్నికల్లో కూడా ఆయన స్థానిక ఎన్నికల్లో కూడా గెలిపిస్తాము. ఆయనకు మాదిగలంతా రుణపడి ఉంటారు.
పోరాటం తర్వాత వర్గీకరణ కోసం ఎంతోమంది అమరులైనరు, అసూలు బాసిండ్రు. వర్గీకరణ వల్లే ఈరోజు సామాజిక, విద్య, ఉపాధి, ఆర్థిక పరంగా లాభం జరుగుతుందని, వర్గీకరణ ఏర్పడకపోతే చాలా నష్టపోతామని చెప్పేసి మాదిగ ఉపకులాలు, మాదిగ కులాలు ఎన్నో ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ నుండి పోరాటం చేయడం జరుగుతుంది. ఈ సుదీర్ఘ పోరాటంలో ఎంతమో ఎంతోమంది అసువులు బాసిండ్రు. మొన్నటికి మొన్న కేంద్ర సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో వర్గీకరణ న్యాయబద్ధమైన పోరాటం, ఈ పోరాటానికి ప్రతి రాష్ట్రము వారి సొంతగా ఏర్పాటు చేసుకోవచ్చని ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగా ఏదైతే మొదట తెలంగాణ రాష్ట్రంలోనే ఏర్పాటు చేస్తారని ఆ రోజు నిండు సభలో వారు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ ఏ విధంగా అయితే మాట ఇచ్చిండ్రో మాట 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 మీద కట్టుబడి నిన్న నిన్న ఏ ఏకసభ్య మొన్న తీర్మా ఏది కమిటీ వేయడం జరిగింది.
లో మొట్టమొదటిగా మాదిగలకు నేను న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా మాకు న్యాయం కూడా చేశారు. ఏ విధంగా చూసినా మొట్టమొదటిసారి మాట ఇచ్చినందుకు అతనికి ధన్యవాదాలు. మరొకటి, మాదిగ మాదిగ ఉపకులాలు ముప్పై ఏళ్ళ సుదీర్ఘ పోరాటాన్ని విజయవంతం చేసుకున్నాం అతను చేసినట్టే. కావున ఈ రోజు నుండి ఏ రోజు వరకైనా మాకు న్యాయంగా జరిగింది కాబట్టి న్యాయ ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తామని కోరుకుంటున్నాం.
సందర్భం బట్టి ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ కోసం మాదిగ సోదరులు, ఉపకులాలు, బేడబుడగ జంగాలు అందరూ ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేయంగా సుప్రీంకోర్టు పిలుపు మీదకి వెళ్ళి మొట్టమొదటిగా మీకు వర్గీకరణ చేస్తానని రేవంత్ రెడ్డి దాన్ని ఆమోదపరుస్తానని మాట ఇచ్చిండు. మేము ఈరోజు ఉపకులాలు కానీ మాదిగ సోదరులు కానీ ఖచ్చితంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము మద్దతు ఇస్తాము. ప్రతి ఒక్కదానికి మేము అనుకూలంగా ఉంటాము. మా ప్రాబ్లం సాల్వ్ చేసినప్పుడు నిజంగా అయిన ప్రాబ్లంకు మేము వెనుకుండి ముందుకు నడిపిస్తామని ఈ సభ మూలంగా రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.